నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
మాజీ ఎంపీ మాధవ్ మరో కొత్త వివాదాన్ని నెత్తికెత్తుకున్నారా? ఎన్నికల తర్వాత కొన్నాళ్లు కామ్గా ఉండి మళ్లీ ఉనికి చాటుకునే పనిలో పడ్డారా? తనకు సంబంధం లేని వ్యవహారాల్లో వేలు పెట్టి హీరోయిజం ప్రదర్శించాలి అనుకుంటున్నారా? గోరంట్ల ఎత్తుకున్న తాజా వివాదమేంటి? అక్కడే ఎందుకు కెలికేయాలనుకుంటున్నారాయన?
ఏపీ పాలిటిక్స్లోకి చాలా మంది నేతలు వచ్చారు, వెళ్లారు, ఇంకా రావాలని ఉవ్విళ్ళూరుతున్నారు. కానీ కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే మాత్రం గుర్తుకొచ్చేది కొందరి పేర్లే. అలాంటి వాళ్లలో ముఖ్యుడు వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. గతంలో పోలీస్ అధికారిగా పనిచేసిన మాధవ్ ఖద్దరుపై మనసు పారేసుకుని పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేశారు. అలా వచ్చి రావడంతోనే వైసీపీ ఎంపీ టికెట్ దక్కడం, నాడా పార్టీ వేవులో హిందూపురం పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి ఢిల్లీ సభలో అడుగుపెట్టడం చకచకా జరిగిపోయాయి. ఇక ఆ తర్వాత సారు పేరు గల్లీ నుంచి ఢిల్లీ దాకా మోత మోగిపోయిందే. సిఐగా పనిచేసేటప్పుడే గోరంట్ల వ్యవహార శైలి కాస్త డిఫరెంట్గా ఉండేదట. ప్రత్యేకించి అందరి దృష్టిని ఆకర్షించేలా ఆయన చేష్టలుండేవని చెప్పుకుంటారు. ఖాకీ తీసేసి ఖద్దరేశాక కూడా ఆయనలో ఏమాత్రం మార్పు రాకపోగా అంతకు మించిన ఊపుతో ఎప్పుడూ ఓ వివాదంతో వార్తల్లో ఉండేవారైనా. కియా కార్ల కంపెనీ విషయంలో వ్యవహరించిన తీరైనా, పోలీసు బూట్లను ముద్దాడడమైనా అంతా మాధవ్కే చెల్లిందంటారు పరిశీలకులు. పోలీస్ తరహాలోనే రాజకీయాల్లో కూడా దూకుడుగా వెళ్లిన గోరంట్ల మాధవ్కి న్యూడ్ వీడియో ఎపిసోడ్తో తొలిసారి భారీ షాక్ తగిలిందే. ఆ వీడియో గురించి ఢిల్లీలో ఎంపీల మధ్య కూడా చర్చ జరగడం సంచలనమైంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ వీడియో ఆయన జీవితాన్నే మార్చేసిందంట. దాని తర్వాత గోరంట్ల మాధవ్ గ్రాఫ్ క్రమంగా పడిపోతూ వస్తోంది. పార్టీ పెద్దల దృష్టిలో కూడా ఆయన పలచబడ్డారు. ఆ క్రమంలోనే 2024 ఎన్నికల్లో మాధవ్కు టికెట్ దక్కలేదు. ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆయన చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ అధిష్టానం నో చెప్పేసింది. దీంతో ఎన్నికల ముందు ఆయన పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఇప్పుడు గోరంట్ల న్యూడ్ వీడియో రచ్చతో వైసీపీని వీడి మరో పార్టీలోకి వెళ్లే ఛాన్స్ కూడా లేకుండా పోయిందన్నది అనంతపురం పొలిటికల్ సర్కిల్స్లో టాక్. ఆయన అడుగులు ఎటువైపు పడతాయని చర్చ జరుగుతున్న టైంలో కొద్ది రోజులు కనిపించకుండా పోయిన గోరంట్ల మాధవ్ మళ్లీ తనదైన శైలిలో ఇంకో వివాదాన్ని నెత్తిరేసుకుని బయటకొచ్చారట. రాప్తాడు నియోజకవర్గ పరిధిలోని నసనకోట ముత్యాలమ్మ ఆలయంలో వైసీపీ హయాంలో భారీగా అవకతవకలు జరిగాయన్న ఆరోపణలొచ్చాయి. నాటి పాలక మండలిపై దేవాదాయ శాఖకు ఫిర్యాదులు కూడా చేశారు స్థానిక టీడీపీ నేతలు. అయితే అక్కడ ఎలాంటి గోల్మాల్ జరగలేదని, ఆ విషయాన్ని తాను స్వయంగా నిరూపిస్తానంటూ తాజాగా బయలుదేరారు మాధవ్. పోలీసులు ఆయన అడ్డుకొని వెనక్కు పంపడం, ఆ తర్వాత మాధవ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు రాప్తాడు నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయి కూర్చున్నాయి. గోరంట్ల ఇప్పుడు ఎంపీ కాదు, పార్టీ పరంగా రాప్తాడుకు సంబంధించిన పదవీ లేదు. అలాంటప్పుడు అసలు ఆయన అక్కడికి ఎందుకు ఎంటర్ అయ్యారన్నది పరిశీలకుల ప్రశ్న. అయితే నసనకోట ముత్యాలమ్మ ఆలయ కమిటీ చైర్మన్గా మాధవ్ ప్రధాన అనుచరుడు ముత్యాలున్నారని, అనుచరుణ్ణి కాపాడుకోవడం కోసమే ఇలా హల్చల్ చేస్తున్నారన్న వాదన సైతం ఉంది. ఆయన్ను పోలీసులు అడ్డుకున్నా ఆ సందర్భంగా చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. రాప్తాడులో వైసీపీ శ్రేణుల మీద దాడులు జరుగుతున్నాయని వాటిని తిప్పికొడతామని అన్నారు. కానీ మిగతా వైసీపీ నాయకులంతా జిల్లా మొత్తం మీద దాడులు జరుగుతున్నాయంటుంటే మాధవ్ మాత్రం కేవలం రాప్తాడు గురించే ప్రస్తావించడం ఏంటి? దీని వెనక ఆయన ఉద్దేశం ఏంటి అన్న చర్చ జరుగుతోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చాక కనిపించకుండా పోయిన మాధవ్ వివాదాస్పద రాజకీయాలతో మళ్లీ జిల్లాలో ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తున్నారా అన్న కోణంలో కూడా ఈ వ్యవహారాన్ని చూడాలంటున్నారు పరిశీలకులు. మొత్తం మీద మాధవ్ మారలేదని, ఇప్పటికీ కాంట్రవర్సీకి బ్రాండ్ అంబాసిడర్గానే ఉండాలనుకుంటున్నారన్నది జిల్లా రాజకీయ వర్గాల్లో ఉన్న మాట.